ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్కి సంబంధించి ప్రోమో ఒకటి రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో మన నిఖిలే మొత్తం కనిపించినట్టు నాకు అనిపించింది. నాకైతే సూపర్గా నచ్చింది ప్రోమో. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. ఇప్పుడైతే సత్యతో పాటు కలిసి ఈ గ్రాండ్ ఫినాలేలో డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా ఇక్కడ ప్రోమోలో చూపించింది ఏంటంటే శ్రీముఖి నిఖిల్ వచ్చేసి చాంపియన్ అని చెప్పి ఒకటి బాటిల్ తీసుకొస్తాడు. ఇదేంటి నువ్వు బాటిల్ తీసుకొచ్చావంటే గ్రాండ్ ఫినాలేలో ఇప్పుడు ఎలాగో విన్ అయ్యేది మనమే కదా, కప్ అయితే అది మనమే, అందుకనే ఇది తీసుకొచ్చాను అంటాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సమ్మోహనుడు ఆ సాంగ్కి సత్యతో డ్యాన్స్ చేశాడు నిఖిల్. అస్సలు ఆ డ్యాన్స్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంది డ్యాన్స్. అంటే యాక్చువల్గా సత్య ఈ మధ్య ఏదైనా సాంగ్కి ఎక్కువగా సత్యానే పెడుతున్నారు. ఈ సమ్మోహనుడు ఆ సాంగ్కి అయినా ఇంకా కొన్ని సాంగ్స్కి సత్యానే పెట్టుకొని డిఫరెంట్గా కొన్ని చోట్ల మెహబూబ్ డ్యాన్స్ చేశారు, కొన్ని చోట్ల నిఖిల్, అట్లా చాలామంది అట్లా డ్యాన్స్ చేశారు. అంటే ఎక్కువ ఫేమస్ అయింది సత్య అనమాట. సో దాని వలన అయ్యి ఉండొచ్చు సత్యతో డ్యాన్స్ ఎక్కువ పెడుతున్నారు ఏ ప్రోగ్రాంలో కూడా. సో కాకపోతే నిఖిల్ వచ్చేసి ఈ డ్యాన్స్లో ఇట్లా ఎట్లా అనిపించాడంటే డ్యాన్స్ సూపర్ చేశాడు కానీ చాలా సన్నగా అయిపోయాడు అన్నట్టు అనిపించాడు. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు అసలు ఈ గ్రాండ్ ఫినాలే చూస్తే దీనిలో నిఖిలే కాదు మిగిలిన వాళ్ళు కూడా డ్యాన్స్ ఎక్సలెంట్గా చేస్తున్నారు. యాక్చువల్గా ప్రియాంక ఒక స్పెట్స్ ఇచ్చింది నిఖిల్కి, గుర్తుందా? వైట్ కలర్, అంటే పెట్టుకున్న తర్వాత ఐస్ కనిపించేట్టు ఆ స్పెట్స్ కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నాడు నిఖిల్. యాక్చువల్గా కిసాక్ అని చెప్పి ఒక ఇంటర్వ్యూ వచ్చింది కదా, ఆ ప్రోమో ఒకటి రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో కూడా నిఖిల్ వచ్చేసి స్పెట్స్ పెట్టాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ స్పెట్స్ వచ్చేసి ప్రియాంక ఇచ్చిన స్పెట్స్, వైట్ స్పెట్స్. సో ఇట్లా కిరాక్ కిలాడి గర్ల్స్కి సంబంధించి అసలు చాలా వైరల్ అయిపోతున్న న్యూస్లో వచ్చేసి, ఎందుకంటే ఇది అయిపోయిన వెంటనే కుకింగ్ విత్ జాతి రత్నాలు కూడా బిగిన్ అవ్వబోతుంది. దానిలో వచ్చేసి దీనిలో ఎంతమంది ఉన్నారు, ఫుల్ దానిలో ఉన్నారు. బట్ దానిలో వచ్చేసి రాధా గారు, హీరోయిన్ రాధా గారు ఉన్నారు కదా, తను వచ్చేసి జడ్జ్ వాచ్ ఆఫ్ వారెవర్.com అని చెప్పి ఉన్నారు కదా, తను వచ్చేసి ఒక జడ్జ్. ఇంకొక ఈ సీజన్ వస్తే అంటే ఫస్ట్ సీజనే, బట్ ఇది మాత్రం చాలా హిట్ అయ్యేట్టు అనిపిస్తుంది. ఎందుకంటే దీనిలో కామెడీ చేయడానికి కమెడియన్స్ ఉన్నారు, అవినాష్ ఉన్నారు.
చాలా మంది.
సో దీని గురించి స్పెషల్ వీడియో చేస్తాను. సో ఇదే వీడియో ఎట్లా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. Thank you.